ఈరోజు స్కూల్ ఉంది, సండే కాదు, ఓకేనా?
హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే ఫుల్ డే వ్లాగ్. స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఈరోజు సండే కాదు ఇంకా స్కూల్కి వెళ్ళాలి అని. మా అమ్మాయి ఒక్కరోజు స్కూల్కి వెళ్తుంది, నెక్స్ట్ డే సండేనా అమ్మ, రేపు స్కూల్ లేదా అమ్మ అని రోజు అడుగుతుంది అనమాట. అందుకే రోజు పడుకునేటప్పుడు నైట్ అయితే ఇంకా రేపు సండే కాదు స్కూల్ ఉంది, మార్నింగ్ లేవాలి అని చెప్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే కూడా ఈరోజు స్కూల్ ఉంది అని తనకి చెప్తానమాట. లేదంటే ఈరోజు సండే కదా స్కూల్కి వెళ్ళను అంటుందన్నమాట. ఒకరోజు స్కూల్ ఉంటుంది, ఒకరోజు సండే అవుతుంది మా మేడంకి స్పెషల్గా. ఇంకా ఫస్ట్ చూసింది అయితే జొన్న బ్యాటర్ అనమాట, దోశలు వేయడానికి అని చెప్పేసి. ఇంకా ఈ ఫ్రూట్స్ వచ్చేసి బాక్స్లో స్నాక్గా పెడదాం మా సార్కి, ఇంకా అలాగే మా అమ్మాయికి అని చెప్పేసి వాటిని వాటర్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి పెట్టేశాను. ఇంకా పసుపు అలా కూడా వేస్తాను, కానీ ఈరోజు మాత్రం ఉప్పు వేసి కొంచెం కడిగేసి ఇంకా దాన్ని అయితే ఒక 1 అవర్ సైడ్కి పెట్టేశాను అనమాట. ఈ గ్రేప్స్ని అయితే ఒక 2-3 టైమ్స్ బాగా కడగాలి. వీటిలో అయితే చాలా మందులు అదంతా బాగా కొడతారు, అవి కొంచెం స్టోర్ ఉండడానికి అని చెప్పేసి. ఇంకా అది వచ్చేసి బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేద్దామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట పెట్టేశాను. జ్యూస్ చేయడానికి ఇంకా 1 అవర్ టైం ఉంటుంది. ఫస్ట్ అయితే మా అమ్మాయికి రెడీ చేసి తనని స్కూల్ పంపించేసిన తర్వాత చేస్తాను.
ఏంటి చెప్పు, ఏంటి చెప్పుమా? గ్రేప్సా? పళ్ళు తోమినావా నువ్వు? మరి తోమకుండా ఎట్లా తింటావు చెప్పు?
ఫ్రూట్స్ అయితే కట్ చేసి మా అమ్మాయికి అయితే పెట్టేశాను. ఇంకా ఇది మా అమ్మాయి స్నాక్ బాక్స్ అనమాట. ఇందులో కొంచెం మామిడికాయ, గ్రేప్స్, ఇంకా జామకాయ అలా అయితే కొన్ని కొన్ని ముక్కలు పెట్టేశాను.
ఓకేనా? బాయ్.
మార్నింగ్ మార్నింగ్ అయితే మా పెద్దమ్మాయి అయితే ఏం తినదండి అసలు. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదైనా తినిపించామనుకోండి అసలు ఏం తినదు. అందుకే కొంచెం స్నాక్ బాక్సే కొంచెం ఎక్కువగా పెడతాను నేను ఎప్పుడు కూడా. ఇంకా వాళ్ళ టీచర్ ఏమో కొంచెమే తెచ్చుకోవాలి, ఎక్కువ తెచ్చుకోవద్దని చెప్పారంట. మా చిన్నమ్మాయి అయితే మార్నింగ్ మార్నింగే ఏదో ఒకటి బాగానే తినేస్తుంది, కానీ మా పెద్దమ్మాయి అయితే అస్సలు తినదు. చాలా సెలెక్టివిటీ మా పెద్దమ్మాయికి ఫుడ్లో అయితే. ఇంకా అలా కొంచెం దోశ తినేసి తనైతే వెళ్ళిపోయింది. మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా వంట చేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మా సార్కి అయితే దోశ వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇలా దోశ వేసేసి దానిపైన కొంచెం సన్నగా తరిగిన క్యారెట్, బీట్రూటు, ఆనియన్స్, ఇంకా అలాగే మిరియాల కారం అవి వేసేసి కొంచెం నెయ్యి, నూనె అయితే కొంచెం ఎక్కువగా వేసాను. మా సార్కి అయితే కొంచెం నూనె ఎక్కువగానే ఉండాలి దోశలోకి. ఇంకా అలా కొంచెం నూనె ఎక్కువగా వేస్తే దోశ క్రిస్పీగా అలా కొంచెం బాగుంటుంది. ఇంకా అలా అయితే కొంచెం ఎక్కువగా వేస్తానన్నమాట.
మన హెల్తీ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే మార్నింగ్ అలాగే ఈవినింగ్ కొంచెం హెల్తీగా చేయాలి అనుకుంటాను. మార్నింగ్ టైంలో అయితే దోశ, ఇడ్లీ, ఊతప్పం, పొంగనాలు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అలా చేస్తాను, అది కూడా హెల్తీగానే. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ఎప్పుడు కూడా జొన్న రొట్టె లేదంటే మల్టీగ్రెయిన్ చపాతీ అలా చేస్తానన్నమాట. ఇంకా మా సార్ అంటున్నారు, ఎప్పుడు రొటీన్గా చేస్తావు, వంటలు డిఫరెంట్ డిఫరెంట్గా ఏం చేయవు, చాలామంది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు మంచిగా, నువ్వేమో ఎప్పుడు రొటీన్గా చేస్తావు అని అంటున్నారనమాట. టిఫిన్స్లోకి అయితే కొంచెం వెరైటీగానే చేస్తాను, కానీ లంచ్లో మాత్రం కర్రీస్ ఎప్పుడు రెగ్యులర్గా చేసేలాగానే సింపుల్గా చేస్తానండి. మరి ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్గా ప్రతిరోజు <laughs> వెరైటీగా అంటే ఏం చేస్తారు చెప్పండి. నిజం చెప్పాలంటే మా అమ్మ అంతగా వెరైటీలు ఏం చేయదు. కర్రీలు మా అమ్మ ఎలా వండుతాదో నేను కూడా సేమ్ అలానే వండుతానన్నమాట. ఇంకా మా అత్తమ్మ కూడా అంతే సేమ్ మా అమ్మలాగానే వండుతారనమాట. ఇంకా వాళ్ళిద్దరు కూడా డిఫరెంట్గా ఏం చేయరు, వాళ్ళు చేసేలాగానే నేను చేస్తాను. కానీ మా సార్కి అది నచ్చట్లేదు అనమాట. ఇంకా ప్రతిరోజు చేసే కర్రీ అయినా కానీ దాన్నే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారంట. ఇంకా నేను అలా నేర్చుకోవాలంట మా సార్ చెప్తున్నారనమాట. నేనైతే కర్రీలు సింపుల్గానే చేస్తానండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఇంకా ఇంతకు మించి ఏం వేయను. అన్నీ సేమ్ రొటీన్గా అన్ని కర్రీలలో ఇంతే వేస్తానన్నమాట. కొన్ని సైడ్ వాళ్ళైతే కారపొడి కొట్టించేటప్పుడే దాంట్లోనే అన్ని రకాలుగా మిరియాలు, జీలకర్ర ఇంకా రకరకాలుగా వేసి కొట్టిస్తారు కదా, అలా కారం పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. కానీ మనం ఉత్తి కారం పొడి వేస్తాం కాబట్టి ఇంకా అన్ని కర్రీలు సేమ్గా అలానే ఉంటాయి. ఇంకా అలా అయినా కానీ సేమ్ ఇంగ్రీడియంట్స్ వేసి చేసినా కానీ ఒకరిలాగా చేసింది మనకి రాదనమాట. అంటే సేమ్ వేసినా కానీ వాళ్ళలాగా మన కర్రీ రాదు, అంతే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అలా. ఇంకా మా సార్కి ఏమో నేను చేసినవి నచ్చట్లేదు కర్రీలు, వేరే వాళ్ళు బాగా చేస్తారంట, ఇంకా అలా చెప్తున్నారనమాట మా సార్. ఇవన్నీ కూడా తమ్నేల్ కోసం అని చెప్పేసి తీసిన ఫొటోస్. ఇంకా ఇలా అయితే కొంచెం హెల్తీగా చేయాలనుకుంటాను. ఇందులో కొంచెం డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇదే వడ, పునుగులు. ఇంకా ఈ నూడిల్స్ అయితే ఆటతోనివే, అవి మైదావి కావన్నమాట, గోధుమ పిండివే. ఇంకా అలా అయితే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి మనం ఫస్ట్ టైం చేసిన జొన్న రొట్టె అది. ఇంకా అలా అనమాట. టిఫిన్స్లో వెరైటీస్ ఉంటాయి కానీ లంచ్లో వెరైటీలు ఏమి ఉండవు అంటున్నారు. ఇంక ఇప్పటి నుండి మాత్రం వంటలు బాగా నేర్చుకొని బాగా చేసేయాలి. ఇంకా ఇదంతా కూడా ఫుల్ డే వ్లాగ్ అండి, ఒకటే రోజు వ్లాగ్. ఇంకా ఇందాక చూపించినవి మాత్రం అక్కడ ఆ ఫొటోస్ మాత్రం అన్నీ అలా యాడ్ చేశాను అంతే, కానీ ఇదంతా ఫుల్ డే వ్లాగ్ అనమాట. ఇంకా మా సార్కి దోశ వేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే దోశ ఏం తినట్లేదు. మార్నింగ్ ఆయిల్ ఫుడ్ ఇంకా అలా ఉడికించినది కాకుండా జస్ట్ ఇలా జ్యూసులు కానీ ఇలా ఫ్రూట్స్ కానీ ఏమైనా తీసుకుందామని చెప్పేసి టిఫిన్ అయితే చేయట్లేదు అనమాట. ఇంకా ఇప్పుడైతే క్యారెట్, బీట్రూటు అలాగే బూడిద గుమ్మడికాయ అవన్నీ వేసేసి జ్యూస్ వేసేసాను.
ఈ ఎండాకాలంలో అసలు అన్నమే తినాలనిపించట్లేదు. ఇలా మంచిగా జ్యూసులు కానీ ఎక్కువగా వాటర్ తీసుకోవాలనిపిస్తుంది. అసలు అన్నం తినాలనిపించట్లేదు అనమాట. ఈ టీ స్ట్రైనర్ కాదు, ఇది స్ట్రైనర్ ఉంది కదా, ఇది అయితే స్టీల్ది తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా అన్నీ కూడా ఒకటి ఒకటిగా చేంజ్ చేసేయాలి. ఇంకా ప్రజెంట్ అయితే దీన్ని ఓన్లీ చల్లగా ఉండే వాటికి మాత్రమే యూజ్ చేస్తాను. అంటే వేడి వేడిగా ఏం దీంతో వడగట్టను కాబట్టి ప్లాస్టిక్ అయినా పర్లేదు, కానీ ఇంకా దీన్ని కూడా చేంజ్ చేసేయాలి. ఈ బూడిద గుమ్మడికాయ పెద్దగా టేస్ట్ ఏమి ఉండదండి. అంటే మనం వాటర్ తాగితే ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. దానికి టేస్ట్ ఏమి ఉండదు. మనం బీట్రూట్ క్యారెట్ యాడ్ చేసాం కాబట్టి ఎక్కువగా ఈ బీట్రూట్ ఫ్లేవరే తెలుస్తుంది, కానీ ఆ బూడిద గుమ్మడికాయ ఫ్లేవర్ అయితే ఏమి ఉండదు. కాకపోతే అది ఆరోగ్యానికి మంచిది. ఇంకా నా గురించి మా సార్ ఏమంటున్నారో వినండి ఒకసారి.
నీకు కూరలు చాలా వరకు తెలియదు ఎట్లుండాలో. బయట చాలా మంది రకరకాల డిఫరెంట్ ఐటమ్స్ చేస్తారు. మా ఆఫీస్లో వాళ్ళ మేడాలు రకరకాల కూరలు తెస్తారు తెలుసా? నువ్వు అన్నీ ఒకటే
మరి మీ ఆఫీస్లో అన్ని స్టేట్ల వాళ్ళు ఉంటారు, సౌత్ వాళ్ళు, నార్త్ వాళ్ళు ఉంటారు కదా, డిఫరెంట్ స్టేట్ వాళ్ళు.
స్టేట్ వాళ్ళు కాదు, ఓ తెలంగాణ వాళ్ళే. తెలంగాణ వాళ్ళే చాలా రకాలుగా ఉంటుంది కూర. ఓకే, నువ్వు ఒక ఆకుకూర ఉన్నావు అనుకో, ఎప్పుడు ఒకటే రకంగా ఉంటావు ఆకుకూర, కానీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు.
అవునా?
అట్లా నువ్వు యూట్యూబర్ అయినా సరే చాలా కర్రీలు నీకు తెలవాలి ఇంకా.
ఓకే.
అలా అనమాట మా సార్ చెప్పేది, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలంట. ఇంకా ఇప్పుడైతే నేను పులిహోర చేస్తున్నాను. మా అమ్మాయి చాలా డేస్ నుండి అడుగుతుంది పులిహోర చేయమని, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజైతే పులిహోర చేసేస్తున్నాను. రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఈరోజైతే పులిహోరని సింపుల్గానే చేసేసానండి. అంటే ఇందులోకి పొడి ఏం వేయలేదనమాట. కొన్నిసార్లు ఏమో జీలకర్ర, ఆవాలు, మిరియాలు అదంతా దంచేసి కొన్ని పప్పులు వేసేసి వేయించేసి మిక్సీ కొట్టేసి పొడి వేస్తానన్నమాట. ఈరోజు మాత్రం ఆ పొడి ఏం వేయలేదు. చింతపండు రసం ఉడికించేసాను. ఇలా అన్నీ వేసేసి ఉడికించేసి దీన్ని అయితే ఫస్ట్ కలిపేసాను అనమాట. ఇది మంచిగా కలిపేసిన తర్వాత మళ్ళీ పోపు పెట్టేశాను. ఈ చింతపండు పులిహోరలో మనం బెల్లం వేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఈ పులిహోరలోకి ఇంకా అలాగే కొన్ని కొన్ని పులుపు ఎక్కువగా ఉండేటివి ఉంటాయి చూసారా, సాంబార్లోకి కానీ అలా కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఫస్ట్ అయితే అలా చింతపండు రసం అది కలిపేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే పోపు పెట్టేశాను అనమాట. ఇది పోపు కూడా కలిపేశాను. ఇంకా మా అమ్మాయి ఫేవరెట్ ఈ పులిహోర ఒక్కటి ఉంటే చాలు, మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నర్ అన్నీ పులిహోరనే చేసేస్తుంది అనమాట. ఇంకా ఇలా అయితే పులిహోర చేసేసాను.
పులిహోర అయితే చేయడం అయిపోయింది. ఇంకా పులిహోరలోకి కర్రీ వచ్చేసి ఆలు కర్రీ చేస్తున్నాను. ఈ ఆలు కర్రీలోకి పచ్చిమిర్చి వేసి చేసామనుకోండి పులిహోరలోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇంకా పచ్చిమిర్చి ఏం లేదు, అందుకని చెప్పేసి ఎండుకారం వేసి చేసేసాను అనమాట. సేమ్ ప్రొసీజర్ కానీ ఎండుకారం వేసి చేసేసాను. ఏదైనా వస్తువు కోసం షాప్కి వెళ్ళామనుకోండి, నాతో పాటు మా ఇద్దరు అమ్మాయిలు కూడా వచ్చేసి నేను వెళ్ళిన 10 రూపాయల వస్తువుకి 100 రూపాయలు చేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి ఊరికి షాప్కి వెళ్ళడం మానేశాను అనమాట. ఈ కడాయి ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను కదండి. ఇంకా దీంట్లో అయితే చాలా కర్రీలు అయితే చేశానమాట. ఏది కూడా ఏం మాడిపోలేదు, బాగుంది. ఏమి కూడా మాడిపోకుండా మంచిగా ఉడికిపోతున్నాయి, బాగుంది కడాయి అయితే. ఇంకా ఇప్పుడైతే ఆలు ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్ వేసేసాను, అందులోకి కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసి ఇంకా ఆనియన్స్ అయితే వేసాను అనమాట. ఆనియన్స్ ఒక 4 ఎండుమిరపకాయలు వేసాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మన టేస్ట్ తగ్గట్టుగా కారం వేసేయాలి. ఇప్పుడైతే ముందుగా ఉడికించిన ఆలు వేసేసాను. ఇంకా ఈ ఆలు వేసేసి దీంట్లో అయితే మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసేయాలి. ఇంకా అలాగే ధనియాల పొడి కూడా వేసాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఇంకా అలాగే ఇంగువ వేసాను. ఈ మధ్యలో అయితే అన్ని కర్రీలలో కూడా ఇంగువ వేస్తున్నాను. అంతకుముందుకైతే ఓన్లీ పప్పుచారు, సాంబారు వాటిలో మాత్రం వేసేది, కానీ ఇంకా ఇప్పుడైతే ఓన్లీ ఒక నాన్ వెజ్లో కాకుండా ఇంకా అన్ని వెజ్ కూరలలో అయితే ఇలా ఇంగువ వేస్తున్నాను అనమాట. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా ఇలా అయితే అన్నీ వేసేసి మూత పెట్టేసి పైన వాటర్ పెట్టేశాను. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఏంటంటే కడాయి ఏం మాడిపోలేదు అని అలా చూపిస్తున్నాను అనమాట. కొంచెం అంటే కొంచెం కూడా ఏం అడుగంటలేదనమాట. చాలా బాగుంది కడాయి. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే క్లీనింగ్ అయితే ఈ గ్యాస్ స్టవ్ నుండి స్టార్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి దీనిపైన ముగ్గు వేసేస్తాను. ఇంకా తర్వాత కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసి దానిపైన కూడా ముగ్గు వేసేస్తాను అనమాట. ఆ తర్వాత ఇల్లు మొత్తం ఉడిచేసి ఇంకా మాప్ పెట్టేస్తాను.
కౌంటర్ టాప్ పైన కూడా ఇలా ముగ్గులు వేసేసాను. కర్రీ అవ్వగానే ఇంకా వెంటనే తోమేసి దీన్ని అయితే ఇలా సైడ్కి పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే మా సార్కి లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంకా అందుకని చెప్పేసి డైలీ కూడా పెరుగు పెడుతున్నాను అనమాట. అంటే కొన్ని ఒకసారి పెరుగు పెడతాను, ఒకసారి చారు పెడతాను, ఏదో ఒకటి లిక్విడ్స్ అలా పెడుతున్నాను. ఇంకా ఈ పెరుగుని డైరెక్ట్గా ఓన్లీ పెరుగులాగానే వేస్తే అదంతగా బాగుండట్లేదు అనమాట. అందుకని చెప్పేసి మజ్జిగలాగా చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆనియన్స్ వేసేసాను. ఆ తర్వాత పెరుగు వేసేసి కొంచెం ఉప్పు వేసేసి దాన్ని కొంచెం అలా కలిపేసాను అనమాట. ఇంకా తర్వాత కొంచెం వాటర్ వేసేసి ఇలా అయితే మజ్జిగలాగా చేసేసాను. ఇంకా ఇది వచ్చేసి మా సార్ బాక్స్. స్నాక్గా అయితే జామకాయ పెట్టేశాను. ఇంకా ఒక దాంట్లో ఆలు కర్రీ, రెండు చిన్న బాక్సులలో అయితే పులిహోర పెట్టేశాను. ఒక బాక్స్లో వైట్ రైస్ పెట్టేశాను. ఇంకా టంబ్లర్లో అయితే అలా మజ్జిగ పెట్టాను. ఈ వ్లాగ్ తీసింది సాటర్డే రోజు అండి. ఇంకా ఇది అయితే ఈవినింగ్ టైంలో అనమాట. ఈవినింగ్ అంటే టైం ఇప్పుడు 10 o'clock అలా అవుతుంది. నేనైతే ఫస్ట్ టైం 10 o'clockకి వెజిటేబుల్స్కి వెళ్ళడం నైట్. మా అమ్మ ఇది పట్టుకుంటా పట్టుకుంటా అని చెప్పేసి దాన్ని ఎత్తేసింది అనమాట. అందుకే అది పగిలిపోయింది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంత లేట్ వెళ్ళాను వెజిటేబుల్స్కి అయితే. ఫస్ట్ టైం ఇంత లేటుగా వెజిటేబుల్స్కి వెళ్ళడం. ఇంటి దగ్గరలోనే ఉంటుందన్నమాట సాటర్డే మార్కెట్. ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా ఇలా అయితే కొన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చాము. నైట్ టైంలో అయితే ఆకుకూర ఏమి కూడా సపరేట్ చేయలేదండి. ఇంకా చీకట్లో దాంట్లో పురుగులు ఉన్నా కానీ ఏం కనిపించవని చెప్పేసి దాన్ని అయితే ఏం సపరేట్ చేయలేదు. ఇంకా జొన్న పిండి అయిపోయింది. లాస్ట్ టైం అయితే ఓన్లీ 2 కిలోలు మాత్రమే పట్టించాను అనమాట. అంటే 2 కిలోలేమో జొన్న పిండి, 2 కిలోలేమో జొన్న రవ్వ పట్టించాను. జొన్న రవ్వ మిగిలిపోయింది కానీ పిండి మాత్రం అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఈసారి మాత్రం రవ్వ పట్టించకుండా ఒక 4 కిలోలు అలా పిండి మాత్రమే పట్టించానమాట. ఇంకా ఈ పిండి పట్టించిన ప్రతిసారి మా పిల్లలతో పెద్ద కష్టంగా ఉంటుంది. కనీసం ఒక పావు కిలో అయినా వాళ్ళు కింద పాడేస్తారనమాట. ఇంకా మనం ఎంత ఏమన్నా కానీ వాళ్ళు వినరనమాట. ఖచ్చితంగా ఒక పావు కిలో అయితే వేస్ట్ అయిపోతాయి. ఇవైతే మార్నింగ్ కడిగేసాను. కడిగేసి వీళ్ళు పడుకున్న తర్వాత నైట్ టైంలో ఆరబెడదాము అనుకొని వాటిని అలా టవల్లోనే ఉంచేసాను అనమాట. మా అమ్మాయిలు పడుకున్నారు అనుకొని వాటిని ఆరబెట్టడం స్టార్ట్ చేశాను. అప్పుడే లేచి కూర్చున్నారు అలా.
ఇంకా ఇవి అయితే అన్నీ కూడా బట్టలు అదే బ్యాగ్లలో ఉన్నాయి తీసేసాను అనమాట. పట్టు చీరలు అవన్నీ కూడా. ఈ పట్టు చీరలు అయితే కట్టుకున్నా కట్టుకోకపోయినా నెలకు ఒకసారి లేదంటే 2 నెలలకు ఒకసారి అన్నీ తీసి ఆరేస్తాను. గాలికి అలా ఆరేసి మళ్ళీ అన్నీ తీసి ఫోల్డ్ చేసి పెట్టేస్తాను అనమాట, ఖరాబ్ అయిపోతాయని. సో ఇది అండి ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.